హలో, గుడ్ మార్నింగ్ అండి. చిలకలు చూడండి ఎంత సందడి చేస్తూ ఉన్నాయో. కొబ్బరి చెట్ల మీద ఎన్ని ఉన్నాయో చూసారా? అలా తిరుగుతూ ఉంటాయి ఉదయమే అండి. ఇక్కడ నేను ఉన్నాను కదా, ఈ డబ్బాల మీద వాలకుండా ఎగిరిపోయినాయి అనమాట. పైకి వెళ్ళి చూద్దాం ఉండండి. అన్నీ ఎగిరిపోయి అదిగోండి చెట్టు మీదకి వెళ్ళినాయి. ఇదిగోండి కాఫీ తీసుకుని పైకి వచ్చాను. చిలకలకి బియ్యం వేసి కూర్చున్నాను. అవి వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకటి వచ్చిందంటే ఇంక వస్తూ ఉంటాయి చిలకలండి. ఒకటి ధైర్యం చేసి వస్తుంది, ఆ తర్వాత అన్నీ వరుస పెట్టి వస్తూ ఉంటాయి. వాటికి డిస్టర్బెన్స్ అవుద్దని వెళ్ళిపోదాం అనుకుంటా, కానీ అలవాటు చెయ్యాలి కదండి మరి. ఇటు కూడా వచ్చినాయి చిలకలు చూ కనిపిస్తున్నాయా అండి? ఇదిగో ఎలా కొట్టేసుకుంటున్నాయి.
ఈరోజు పూజ చేసుకున్న తర్వాత నేను సంకటహర చతుర్థికి ముడుపు కట్టానండి ఇంతకుముందు. అప్పుడు వీడియో పెట్టాను. అలానే మధ్యలో ముడుపుకి పురుగులు పట్టినాయి అని చెప్పి కూడా వేరే ముడుపు కట్టాను అని చెప్పి కూడా వీడియో చేశాను కదండి. ఆ ముడుపు ఈరోజు తీశాను అనమాట అండి. ఎందుకంటే నేను సంకల్పించుకున్న పని స్వామి పూర్తి చేశారండి. నేను మన పాత ఇంటికి సంబంధించి స్వామికి నా కోరికని ముడుపుగా కట్టి సమర్పించాను. ఆ కోరిక తీరిందనమాట. మన పాత ఇంటికి రెంట్కి వచ్చారనమాట అండి. అందుకని ఈరోజు స్వామికి ఈ ముడుపు కట్టిన బియ్యాన్ని కుడుములుగా వండేద్దామని అనుకుంటున్నాను. అలానే నిన్న నేను ఒక అగారో ఈ కెటిల్ ఒకటి తెప్పించానండి. ఇది మల్టీ కుక్ కెటిల్ అని, అంటే స్టీమర్ కూడా అనమాట. ఇది సంధ్య వాడుతోందండి, నాకు చాలా బాగా నచ్చిందనమాట. అందుకని ఇది ఆర్డర్ చేసి తెప్పించాను. దీనిలో మనకి ఒక చిన్న రైస్ కుక్కర్ లాగా రైసు వండుకోవచ్చు, స్టీమ్ చేసుకోవచ్చు. స్టీమ్ చేసుకునే అన్నీ ఉన్నాయి. ఎగ్స్ స్టీమ్ చేసుకోవచ్చు, ఉడకబెట్టే అయినా ఉడికించుకోవచ్చు, నూడిల్స్ లాంటివి వండుకోవచ్చు, లేదా హాట్ వాటరు పాలు కాసుకోవటం ఇటువంటివి కూడా చేయొచ్చు.
హైదరాబాద్ వెళ్ళినప్పుడు సంధ్య ఇంట్లో చూసి ఇది ఎంతమ్మా అంటే పద్దెనిమిది వందలమ్మా అని అన్నది. అందుకనే అదే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట. ఇది మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చండి. కరెంట్ మీదే వర్క్ చేస్తుంది కానీ చాలా తక్కువ కరెంట్ అవుతుంది. కరెంట్ ఏమి పెద్ద కాలదండి, కానీ క్విక్గా అయిపోతున్నాయి అన్నీ కూడా. అందువల్ల ఇది నాకు బాగా నచ్చి తెప్పించుకున్నాను. ఇది అగారో కంపెనీది multi cook kettle with steamer అని ఉంటుంది అనమాట అండి. ఇది పద్దెనిమిది వందలు. ఇది కనుక కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో దీని వివరాలన్నీ ఇస్తున్నాను, తెప్పించుకోండి. బాగా ఉపయోగపడుతుందండి. నేను సంధ్య దగ్గర బాగా చూసిన తర్వాతనే తెప్పించుకున్నాను. ఈరోజు కుడుములు కూడా ఇందులోనే వండేస్తానండి. ఇదిగోండి, ముడుపు కట్టిన బియ్యాన్ని ముందు ముడుపు ఓపెన్ చేశాను. ఇందులో తడి వచ్చే ఏమీ వేయకూడదండి. అంటే పసుపు కుంకుమ కానీ, అరటిపళ్ళు కానీ, తమలపాకులు కానీ, ఖర్జూరాలు కానీ ఇటువంటివి కానీ ఏమీ వెయ్యమన్నమాట. వేస్తే ఎండు పసుపు కొమ్ములు వేస్తాము. లాస్ట్ టైం పసుపు కొమ్ములు వేస్తే దానిలో కూడా పురుగు వచ్చినాయిగా అని చెప్పి ఇంకేం వేయకుండా ఐదు కాయిన్స్ మాత్రం వేసానండి. ఇప్పుడు బాగున్నాయి. ఇదిగోండి, ఈ బియ్యాన్ని ముందు మిక్సీలో వేసేసుకోవాలి. పొడి బియ్యమే వేసుకోవచ్చు, లేదా కొంతమంది కడిగి ఆరబెట్టి ఆ బియ్యాన్ని కూడా వేసుకుంటారనమాట. నేను ప్రస్తుతానికైతే పొడి బియ్యాన్నే మిక్సీలో వేసేసుకుంటున్నానండి. అలానే ముడుపులో కట్టిన కాయిన్స్ని మనం దానం చేయొచ్చు, గుళ్ళో వేసేయచ్చు, లేదా ఎవరికన్నా దానం చేయొచ్చు అనమాట అండి. ఈ బియ్యం కూడా మనం వీలైతే ప్రసాదం చేసి అందరికీ పంచిపెట్టచ్చు. ఒకవేళ వీలు అవ్వకపోతే ఈ బియ్యంతో పాటుగా మరికొంత దక్షిణ కూడా ఇచ్చి గుళ్ళో ఇచ్చామనుకోండి, మా పేరున ప్రసాదం చేయించండి అంటే చక్కగా వాళ్ళే కుడుములు వండి కూడా పంచిపెడతారు. ఇలా అన్ని గుళ్ళల్లో ఈ ఫెసిలిటీ ఉన్నది కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, కుడుములు వండటానికి బియ్యాన్ని రవ్వలాగా చేసేసుకున్నాను.
అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే మబ్బు పడుతూ ఉన్నదండి. చినుకులు కూడా పడుతున్నట్టున్నాయి. ఇగో చిలకలన్నీ ఎలా ఎగురుతున్నాయి గమనించారా?
కుడుములు వండటం చాలా ఈజీ అండి. ఒక డబ్బా బియ్యం కాబట్టి రెండు డబ్బాలు నీళ్లు వేసాను, ఎసరు పెట్టాను అనమాట. దీనిలో కొద్దిగా ఉప్పు జీలకర్ర వేసుకోవాలి. అసలైతే పచ్చిశనగపప్పు కూడా వేస్తారనమాట. పచ్చిశనగపప్పు వేయట్లేదండి ఈరోజు నేను. ఇలా ఎసరు వచ్చిన తర్వాత రవ్వ ఉన్నది కదా, రవ్వని వేసేసుకోవాలి. ఒకసారి కలయి పెట్టేసేసుకుంటే చాలు. ఉండకట్టడం అలాంటిది ఏమి ఉండదులేండి, బియ్యమే కదా. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉంచాలన్నమాట. అంటే శుద్ధలా అయిపోయేంత వరకు ఉంచాలి. ఒక్క నిమిషంలోనే ఈ నీళ్ళన్నీ ఎగిరిపోతాయండి. ఇక ఇంతే అన్నమాట.
కట్టేసేసుకుని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఈలోపు నేను అంబలు కాస్తున్నాను అనమాట అండి. పొద్దున్నే అంబలు కాసేస్తాము, అంటే సోడి అంబలు అంటాం కదా, అదనమాట అండి. సోడి పిండిలో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి సోడిపిండి అంటే. సోళ్ళుతో మిల్లు పట్టించింది అనమాట. మేము అన్నీ కలుపుతాము, మల్టీగ్రెయిన్ లాగా అన్నీ రకరకాలు అన్నీ కలిపి మిల్లు పట్టించి ఉంచుకుంటాం అనమాట. ఇక నీళ్లు మరిగినయ్యి అన్న తర్వాత అందులో వేసేసుకోవటం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే గట్టి పడిపోద్ది అనమాట అండి. ఇక దాన్ని కట్టేసుకోవటమే అంతే. దీనిలో మజ్జిగ, స్వీట్ కార్న్ తెచ్చారు. ఎంతండి స్వీట్ కార్న్?
యాభై రూపాయలు మూడు.
మూడు యాభై రూపాయలు అంట. పర్లేదు, బాగానే ఉన్నాయిలేండి. ఇవి ఒలిచి ఉడకపెడదాం ఈవేళ. ఇది కూడా చల్లార పెడదాం. మా మరి చూడండి పొద్దున్నే ఏం తింటున్నాడు.
గింజలు తింటూ బతుకుతున్నాం.
ఇగో ఇవి గింజలు. అయ్యో అన్నీ తినేసావా? ఈ గిన్నె ఇక్కడ పెడుతున్నాను చల్లారుద్దని ఉంచు. అది తినేస్తే ఇది కొంచెం ఒలిచివు అండు, అంతా వేయకు, పేపర్ ఇస్తాను. ఫ్లాక్స్ సీడ్స్ అయ్యి కదా,
ఉమ్.
అన్నీ ఒకేసారి నోట్లో వేసుకోకు, నాకు కొన్ని.
చిన్నగా ఉన్నాయి, తింటాం కష్టం అవుతుంది.
అవును, ఈ నమలటం కష్టం. ఫ్రైడే కాబట్టి బాగానే ఉన్నాయి.
ఉమ్.
అది ఒలిచి. ఇక్కడేమో మసాజ్కి కాళ్ళు పెట్టుకున్నాడు,
ఓ పక్కనేమో
ఓ పక్కనేమో తింటున్నాడు. తినేసాడులేండి.
ఓ పక్కనేమో వల వలవటం. ఈ క్లైమేట్లో, ఈ వెదర్లో లాంగ్ డ్రైవ్ వెళ్తే బాగుంటుంది. వైజాగ్ వెళ్దాం ఏంటి?
పొద్దున్న లేదు, పొద్దున్నే ఎండ ఎండొచ్చింది.
ఆ?
నేను పైకి ఎక్కేసరికి ఎండొచ్చింది, అప్పుడప్పుడే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఓహో ఎండొచ్చిందేమో అనుకున్నా. ఆ కిందకు వచ్చాను అంతే, తప్ప తప్ప చినుకులు స్టార్ట్ అయినాయి, మబ్బు పట్టేసింది. పాపం చిలకలు చూడు ఎతికేసుకుంటున్నాయి, కొన్నే వచ్చినాయి.
వెళ్ళి ఆహారం వేస్తాం మళ్ళీ.
మళ్ళీ చూడండి, ఇది కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు వీటిని ఉండలుగా చేసేసుకోవాలి. ఇంకా పెద్దవి కూడా చేసుకోవచ్చు, చిన్నవి మన ఇష్టం, ఎంత అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ కుడుములను ఇప్పుడు ఆవిరి మీద ఉడికించాలన్నమాట. ఉడికించేవేవైనా సరే ఈ దీనిలో ఈజీగా ఉడికించవచ్చండి మనం. ఉంది దీనిలో పెట్టేసేసి ఉడికిద్దాం. ఇది ఎగ్స్ది కాబట్టి ఇది అవసరం లేదు. ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుని ఇది కూడా వచ్చేస్తుంది.
దీనిలో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. ఈ కంకులు ఉన్నాయి కదా, ఇవి రెండు ఇందులో పెట్టేస్తున్నాను ఉడికించడానికి. పైన ఇది కూడా పెట్టేసి దీనిలో ఈ కుడుములన్నీ పెట్టేస్తున్నాను. అంటే ఒకేసారి మనం కుడుములు ఇవి రెండు ఉడకేసేసుకోవచ్చు అన్నమాట. స్టీమ్ చేసేవన్నీ రెండు మూడు ఐటమ్స్ ఒకేసారి స్టీమ్ చేసుకోవచ్చు. ఇది ఇలా పెట్టేసుకుని దీని ప్లగ్ పెట్టేసుకోవటమే. ఆన్ చేసి ఇదిగోండి, ఇదే అంతే అయిపోయింది. సంధ్య వాడుతోందండి ఆల్రెడీ. అమ్మ ఇది బాగా ఉపయోగపడుద్దమ్మా, తీసుకో తీసుకో అని అంటే ఇక తెప్పించాను అనమాట. ఇది అగారో బ్రాండ్ది. ఇదిగోండి, తెల్లవారుజామున బాగా పడినట్టుందండి వర్షం.
ఆ! పడలేదు.
మధ్యలో ఎండ వచ్చింది, మళ్ళీ ముసురు పట్టేసింది. ఇక ముసురే ఇది.
నువ్వు అప్పుడు లేచావా?
లేచా, బట్టలు ఉన్నాయేమోనని డౌట్ వచ్చి ఆరేసాను, లేచాను.
హుహు. <laughs>
ఇదిగోండి ఉడికిపోయినాయి అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను. ఎలా ఉన్నాయో చూద్దాము. ఉడికిపోయినాయండి, శుభ్రంగా ఉడికిపోయినాయి. ఓ కండ్లు కూడా ఉడికిపోయినాయి శుభ్రంగా. జొన్నపొత్తులు చూడండి ఉంది, ఉడికిపోయినాయండి. అంబల్లో ఈ స్వీట్ కార్న్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ అంతా వేసాను, ఒక సగం కండ అంతా ఇందులో వేసాను. ఇందులోనే మజ్జిగ కూడా వేసేసుకుని ఓ నిమ్మకాయ చెక్క కూడా పిండేసుకుంటే.
అంబలి చల్లారి గోరువెచ్చగా అయిన తర్వాత తాగాలన్నమాట అండి. ఈలోపు మేము టిఫిన్ చేస్తూ ఉన్నాం. మేము ఇక్కడ టిఫిన్ చేస్తున్నామండి. మా వెనక చూడండి, చిలకలు కూడా టిఫిన్ చేస్తూ ఉన్నాయి. ఉదయం తొమ్మిది ఆ టైం వరకు కూడా చక్కగా ఉంటాయండి. కొద్దిగా చినుకులు పడుతూ అట్లా అయితే ఇంకా ఎక్కువ టైం కూడా ఉంటాయి అన్నమాట. మా మరిది గారు టిఫిన్ చేస్తారు, మా వారు నేను కబుర్లు ఆడుకుంటూ టీవీ చూసుకుంటూ టిఫిన్ చేసి ఈ అంబలు వేసుకుని తాగుతున్నాం అనమాట. మనం మసులుతూ ఉంటే చక్మని లేచామనుకోండి, అవి ఎగిరిపోతాయి, చిలకలు ఎగిరిపోతాయి అనమాట. వాటికి ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా మేము మసులుకుంటూ ఉంటాం అనమాట అండి. చాలా చోట్ల చిలకలు చక్కగా మనుషులు తిరుగుతున్నప్పుడు కూడా అవి అలా వస్తూ ధాన్యం ఆహారం అవి తింటూ ఉన్నాయి కదా. అట్లా మరి మనకెందుకు ఇంకా అలవాటు అవ్వలేదు, ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నాయిలేండి. ఉదయం అంతా మాత్రం ఈ చిలకల రాకతోటి భలే సంతోషంగా అనిపిస్తుందండి. అలానే ఈరోజు స్టీమర్లో కుడుములు ఉడకేసాను, అట్లనే జొన్న పొత్తు స్వీట్ కార్న్ కూడా ఉడకేసాను కదండి. చాలా బాగున్నది, ఇది చాలా యూస్ఫుల్గా ఉన్నదండి. మీకు ఎవరికన్నా కావాలన్నా తెప్పించుకోండి, డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. పెద్ద కాస్ట్ ఏం కాదు కదా, ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నది, బాగా ఉపయోగపడుతుందండి. అలానే ఉదయం అంతా కూడా ఏం తిన్నా సరే ఆనందంగా తీసుకున్నాం అనుకోండి, అది మనకి ఇంకా ఎక్కువ శక్తినిస్తుంది. ఈ చిలకలు, గోవులు ఇటువంటివన్నీ వస్తూ ఉంటే ఇంకా ఆనందంగా అనిపిస్తుందండి. సో మనం తినే ఆహారం మరింత రుచికరంగా, మరింత బలవర్ధకంగా అయినట్లు నాకు అనిపిస్తుంది అనమాట. కొద్దిగా జ్వరం అది తగ్గింది కాబట్టి ఇంకా ఎక్కువ ఆయిల్ ఫుడ్ అటువంటివి ఏమీ తింటలేదు అనమాట అండి. ఇప్పుడు అంతా బాగానే ఉన్నది. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.